ఏపీలో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు ప్రోగ్రామ్స్, కొద్ది కొద్ది మాత్రం చేస్తున్నారు. నిన్ననే చూసుకుంటే గిట్ట నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సెంట్రల్ క్యాబినెట్ లో మరి జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళకు మంత్రి పదవి ఇస్తారా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీకి మంత్రి పదవి ఇస్తామనే మీద చర్చ జరుగుతుంది. నిన్న పోయి ఢిల్లీ పోయి ఇద్దరిని పిలిచిండు నరేంద్ర మోడీ గారు. నడుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తున్నారు కొద్దిగా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్ సీఎం కాబట్టి, అదే విధంగా ఒక డైనమిక్ సీఎం కాబట్టి కొద్దిగా వారికి రాష్ట్రం అభివృద్ధి అనే ధ్యేయంతో ముందున రాష్ట్రం అభివృద్ధి జరగాలి, అభివృద్ధి చెందాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి వారి మీద భారం వేస్తే డెవలప్మెంట్ కు ముందుంటారని చెప్పేసి అది చేస్తున్నారు తప్ప
అలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మహిళలకు కానీ ఆడవాళ్ళకి ఎక్కువ రక్షణ చాలా మంది అంటూ ఉంటారు. సో రీసెంట్ గా కుప్పంలో ఒక మహిళని చెట్టు కట్టేసి కొట్టారు, అప్పు తీర్చలేదని చెప్పేసి. సో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వలేదు. అసలు మరి ఎటు వెళ్ళిపోయాడు అనే విధంగా చాలా మంది ప్రశ్నిస్తున్నారు అన్నమాట, దాక్కున్నాడా ఏంటి అని. మీరు ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు నిరంతరం ప్రజలలో ఉంటాడు, ప్రజలలో ఉంటున్నాడు. ఎందుకంటే అక్కడ చూస్తున్నటువంటి మీడియా ఛానల్స్ కూడా కొంచెం ఫోకస్ తగ్గించినాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరు చూడు ఇప్పుడు రైట్ రాజకీయ పరంగా కానీ సినిమా పరంగా ప్రతి ఒక్కరు కానీ కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు చూడండి, అంతమంది ఆయన ఉండేది హైదరాబాద్ లో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్ లో ఉండే వ్యక్తి, కానీ హైదరాబాద్ కు రాకుండా అక్కనే నియోజకవర్గాలలో ఉండి ఆంధ్రప్రదేశ్ లో ఉంటుండు. గెలిచినప్పటి నుంచి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటుండు. అవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం నిరంతరం కష్టపడుతుండు. ఎందుకంటే కొంతమంది కావాల్సుకొని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా డ్యామేజ్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఏడ తగ్గించాలి, భవిష్యత్తు రాజకీయాలలో సీఎం అయ్యే క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి కంపల్సరీ వారి మీద ఇప్పటి నుంచే నెగిటివ్ టాక్ చేస్తే గిట్ట భవిష్యత్ తరాలలో సీఎం కావద్దనే సంకల్పంతో చేస్తున్నారు తప్ప ఇలా ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ప్రజల మధ్యలో ఉంటుండు, ప్రజా సమస్యలు నేస్తుండు. అదే విధంగా కుప్పంలో చూసుకున్నటువంటి సంఘటన చాలా బాధేసింది. ఎంతేమైనప్పటికీ కూడా అట్లా ఒక మహిళను అట్లా అప్పు కట్టలే అని చెప్పేసి అట్లా చేయడం సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా మాటతో సంబంధంతో ఇలా కూడా రేపు ఇచ్చే విధంగా చూసుకొని అది చెప్పాలి తప్ప చెట్టు కట్టేసి ఇలా రాష్ట్ర పరువు అయినట్టు, ఒక మహిళ అంటే ఇలా మహిళను చెట్టు కట్టేసి అట్లా వేయడం అంటే అది రాష్ట్ర పరువు అయినట్టు. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఎలాంటి జరగకుండా కూడా ప్రభుత్వాలు చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఖచ్చితంగా అండి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పేసి కొన్ని పొలిటికల్ వేదికల దృష్ట్యా స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. దీని కండిషన్ బేసికల్ ఏంటంటే తను బీజేపీ యొక్క కండిషన్ లో ఉన్నారని చెప్పేసి కొంతమంది అనడం జరిగింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఒక mass leader, crowd puller, at the same deputy CM గా ఉన్నారు. తనకి మొన్న జరిగినటువంటి 2024 ఎలక్షన్ లో 100% స్ట్రైక్ రేటు మన భారతదేశంలో అన్ని రాజకీయ పక్షాల్లో కూడా చాలా మెజారిటీ కండిషన్ తనకి రావడం జరిగింది. కానీ దీని కండిషన్ తను కూడా అండర్ గ్రౌండ్ లో అంటే ప్రజాస్వామ్య పరిధిలోకి ఉన్నటువంటి అండర్ వచ్చేసి తను ప్లాట్ఫామ్ మీద జరిగిన సంఘటన మీద మొత్తం అన్నిటి మీద తను దాని మీద వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది పేద ప్రజలు, న్యూట్రల్ ఉండే వాళ్ళు, above middle class, middle class people అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క చర్యల మీద వాళ్ళ యొక్క జరిగేటువంటి ఈ ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి సంఘటనలు, ఆ తీసుకునే జీవోలు కానీ, ఆ వాళ్ళ వ్యవస్థలో చేసేటువంటి కండిషన్ లో పవన్ కళ్యాణ్ గారి యొక్క చర్యల మీద కూడా వాళ్ళు చూస్తా ఉన్నారని చెప్పి మేము భావిస్తున్నాం.
అంటే ఇప్పుడు సనాతన ధర్మం స్త్రీల గురించి ఎక్కువ మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మొన్న కుప్పంలో ఒక సంఘటన జరిగింది, ఒక మహిళని చెట్టు కట్టేసి కొట్టారు. మరి అలాంటివి జరుగుతున్నా కూడా బయటకు వచ్చి ఒక రెస్పాన్స్ కూడా లేదు ఆయన సైడ్ నుండి అని చెప్పేసి.
ఎస్, వాస్తవమే. పవన్ కళ్యాణ్ గారు నిన్న రీసెంట్ గా జరిగినటువంటి లాస్ట్ వీక్ లో జరిగినటువంటి అతిపెద్ద సంఘటన ఏంటంటే, బేసిక్ గా మన తెలుగు పీపుల్ అని సెంటిమెంట్ ఫూల్స్. సెంటిమెంట్ ఫూల్స్ అంటే అది ఒక అంటే మనం ఆడవారిని గౌరవిస్తాం. కుప్పం నియోజకవర్గం ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నియోజకవర్గం కుప్పం నియోజకవర్గంలో చెట్టు కట్టేసి తన ఏదో అప్పులు ఉన్నాయి అని చెప్పేసి దాని పరిధిలో వాళ్ళని ఆ విధంగా కట్టి చేయడం అమానుష చర్య. దీని కండిషన్ లో ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్ అనిత గారు వీడియో కాల్ లో ఫోన్ చేయడం జరిగింది. దీని కండిషన్ లో 10 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రకటించడం జరిగింది. ప్లస్ ఇంకోటి, తను ఏదో బయట నుంచి వచ్చారు, బయట కాన్స్టిట్యూన్సీ ప్రతిపక్షాలు అన్నా కానీ అది మనకు అమానుషమైన చర్య. అది ఏదన్నా సంప్రదించాలి చెప్తే ఒక చెట్టుకు మహిళను ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా చాలా అసహన చర్య అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి సంఘటనల మీద వాళ్ళు ప్రతిస్పందిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.